నమస్కారం. ఇవాళ మనం భీముడు దుర్యోధనుడు యుద్ధం గురించి చెప్పుకుందాం. మనం ఇది కనుక vyasa మహాభారతంలో చూసినట్లయితే ఈ భీముడికి దుర్యోధనుడికి మధ్య జరిగిన యుద్ధం ఒకలాగుంటుంది. అదే మన సినిమాలు గొప్పగా చెప్పుకోబడిన సినిమాలు ఏవైతే దుర్యోధనుడిది భీముడి యుద్ధం చూపించాయో వాటిలో దుర్యోధనుడికి అన్యాయం జరిగింది అన్నట్టుగా మనం చూసాం. అయితే ఒకసారి మనం దీన్ని గమనిద్దాం. సో సినిమాల ద్వారా మనం చూసింది ఏంటంటే ఈ దుర్యోధనుడు యుద్ధం, ఇంకా యుద్ధంలో కౌరవ పక్షంలోని మహావీరులు అందరూ చనిపోయిన తర్వాత ఇంకా అతనికి ఒక రకమైన వైరాగ్యం వచ్చేసి యుద్ధభూమి నుంచి వెళ్ళిపోయి ఒక చెరువులో తను తపస్సు చేసుకుంటూ ఉంటాడు అన్నట్టుగా మనకి సినిమాలో చూపించారు. అక్కడికి వచ్చి భీముడు, ముఖ్యంగా పాండవులు అందరూ వచ్చి అక్కడ ఆ దుర్యోధనుడిని రెచ్చగొట్టడం జరుగుతుంది. అప్పుడు దుర్యోధనుడు ఆ చెరువులో నుంచి బయటకు వచ్చి, నేను యుద్ధం చేయాలనుకోవట్లేదు, నేను యుద్ధ విముఖుడినయ్యాను, నేను వైరాగ్యంలో ఉన్నాను, మీరు నన్ను ఇంకా మర్చిపోండి అన్నట్టుగా, ఈ యుద్ధం గురించి మర్చిపోండి, నేను ఇంకా ఎవరితో యుద్ధం చేయాలనుకోవట్లేదు అన్నట్టుగా చెప్తాడు. అయితే మళ్ళీ ఈ పాండవులే ఆ దుర్యోధనుడిని రెచ్చగొట్టి యుద్ధానికి ఆహ్వానిస్తారు. అంటే మళ్ళీ యుద్ధం చేయి, నీ ఇష్టం వచ్చిన ఒకళ్ళని ఎంచుకో పాండవుల్లో, వాళ్ళతో నీకు ఇష్టమైన గదాయుద్ధమే చెయ్యి అన్నట్టుగా చెప్పినప్పుడు ఈ దుర్యోధనుడు వీక్నెస్ ఏంటంటే వెళ్ళేసి మొత్తం అందరిని మీలో ఎవరు నాకు సరితూగరు, భీముడు మటుకే నాకు సరితూగుతాడు అని చెప్పేసి భీముడితో గదా యుద్ధానికి నిశ్చయించుకుంటాడు. ఇది మనం సినిమాలో చూసాం. అలానే దాని తర్వాత యుద్ధం జరుగుతున్నప్పుడు ఈ భీముడు చాలాసేపు పోరాడి పోరాడి ఇంకా ఎలా చంపాలో, దుర్యోధనుడిని ఎలా ఓడించాడో తెలియక అతను ఆ సతమతం సతమతం అవుతున్నప్పుడు krishna సైగ చేసి దుర్యోధనుడి తొడని కొట్టమని చెప్తాడు. అప్పుడు భీముడు అది గమనించి దుర్యోధనుడి తొడ మీద కొడతాడు. ఆ విధంగా దుర్యోధనుడు చనిపోతాడు. దాని తర్వాత అంటే ఆ దెబ్బకి ఇంకా యుద్ధం చేయలేక పడిపోతాడు. అక్కడితో అయిపోయింది దుర్యోధనుడి చాప్టర్ అన్నట్టుగా మనం సినిమాలో చూసాం. దీనిలో ఎంతవరకు నిజం ఉందో మనం కనుక గమనిస్తే vyasa మహాభారతంలో ఇది కొంచెం వేరేలాగా ఉంటుంది. నాకు దీనిలో కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఈ సినిమాలో చూపించిన దానిలో యుద్ధానికి మూల కారకుడు ఎవడండి? దుర్యోధనుడు కాదా? మరి దుర్యోధనుడి పక్షంలో అందరూ మహావీరులు అందరూ కూడా అందరూ చనిపోయిన తర్వాత ఇతనికి వైరాగ్యం రావటం ఏంటండి?
ఈ యుద్ధం జరిగిందే అతని ఈగో వల్ల కదా, అతని అహంకారం వల్ల కదా, అతని లోభం వల్ల కదా. ఈ దుర్యోధనుడు ఎంతమంది కౌరవులని కౌరవుల సైన్యాన్ని చం చనిపోయిన తర్వాత ఇతనికి వైరాగ్యం వచ్చిందంట. ఇతను వెళ్ళి దాక్కున్నాడంట. దాక్కున్నాడు కాదు, ఇతను వెళ్ళి తపస్సు చేసుకున్నాడంట. అది ఎంతవరకు నమ్మదగ్ నమ్మదగ్ నమ్మదగేటట్టుగా ఉంటుంది? ఇంకొకటి అనుకుందాం, అది నిజమే, అతనికి ఏదో వైరాగ్యం వచ్చింది వెళ్ళిపోయాడు అనుకుందాం. వైరాగ్యం వచ్చినోడు మరి కంట్రోల్ చేసుకొని ఉండాలి కదా ఎమోషన్స్లో. పాండవులు వచ్చి రెచ్చగొడితే రెచ్చిపోవటమేనా? వైరాగ్యం వస్తే ఇదేనా జరిగేది? అంటే తనలో ఇంకా అహంకారం ఉన్నట్టే కదా. మళ్ళీ తను తనకు ఒక రకంగా ఒక ఆశ ఉంది, నేను భీముడిని చంపేయొచ్చు అన్న ఆశ వల్లే తను భీముడిని ఎంచుకున్నాడు కదా. అంటే అఫ్కోర్స్ మిగతా వాళ్ళని కూడా చాలా ఈజీగా చంపొచ్చు అతను. కానీ మళ్ళీ ప్రపంచం అంతా ఏమనుకుంటుందో, భీముడు భీముడు ఒక్కడే తనకి సరితూగుతాడు, మిగతా వాళ్ళందరూ ఎవరూ కూడా గదా యుద్ధంలో అంత నిష్ణాతులు కాదు అని తెలుసు కాబట్టి ప్రపంచంలో ప్రపంచంలో మళ్ళీ చెడ్డ పేరు తెచ్చుకుంటాం ఇష్టం లేదు. అలానే తన కాన్ఫిడెన్స్ ఇంకొకటి ఉందండి, అది వాళ్ళ అమ్మ, వాళ్ళ తల్లి గాంధారీదేవి తనకి ఇచ్చిన ఒక వరం. తను తన సప తన తపశక్తిని అంతటినీ ధారపోసి తన అంటే దుర్యోధనుడి శరీరాన్ని లోహంగా మార్చేస్తుంది, అంటే అభేద్యంగా మార్చేస్తుంది. అంటే ఎలాంటి ఆఘాతమైన, అంటే ఎలాంటి ప్రహారమైనా తన శరీరం మీద జరిగితే తనకి పెద్దగా ఏం దెబ్బ తగలదు. అయితే దానిలో ఒక లూప్ హోల్ ఉంది. అదేమిటంటే తొడలు. దుర్యోధనుడు తొడలు అభేద్యమైనవి కావు. అది వేరే స్టోరీ కింద మనం మాట్లాడుకుందాం. అయితే ఇక్కడ భీముడు దుర్యోధనుడితో యుద్ధం చేస్తూ దుర్యోధనుడిని ఓడించలేకపోతాడు. బాగానే ఉంది, కరెక్టే. మరి భీముడిని దుర్యోధనుడు ఓడించగలిగాడా? మరి అంత బలవంతుడు, అంత వెల్ ట్రైన్డ్ దుర్యోధనుడు భీముడిని ఓడించలేకపోయాడే, మరి దుర్యోధనుడు ఎలా గెలిచినట్టు? పోనీ భీముడు తప్పు దెబ్బ కొట్టాడు అనుకుందాం, అది తప్పు దెబ్బ అంటే గదా యుద్ధానికి అగెన్స్ట్గా ఉంది అని అనుకుందాం. మరి ఈ దుర్యోధనుడికి అప్పుడే ధర్మయుద్ధం గుర్తొచ్చిందా? అంతకుముందు ఈ mahabharata యుద్ధంలో చాలామంది గొప్ప గొప్ప యోధులు కూడాను అలానే చనిపో చనిపోయారు కదా. మనం తీసుకుంటే ద్రోణాచార్యులు వారు కానీ, అభిమన్యుడు కానీ, వీళ్ళు ఎలా చనిపోయారండి? వీళ్ళ వీళ్ళ పట్ల జరిగింది ధర్మమా అధర్మమా?
స్పష్టంగా తెలుసు కదా, తను యుద్ధంలో ఉన్నాడు కదా, తను యుద్ధంలో చూస్తున్నాడు కదా ఎన్ని చోట్ల యుద్ధ నియమాలు అని ఉల్లంఘించారు అనేది. మరి ఈ ఒక్క దుర్యోధనుడి విషయంలోనే ఆ ప్రయారిటీ ఎలా వస్తుందండి యుద్ధ నియమాలు తప్పారని? యుద్ధ నియమాలు ఎక్కడ పాటించారు? మీరందరూ భీముడిని కర్ణుడిని అన్యాయంగా చంపారు, దుర్ ఈవెన్ ద్రోణాచార్యుని కూడాను అన్యాయంగా చంపారు అంటారే, మరి మిగతా వాళ్ళు చేసింది ఏంటి? మరి అభిమన్యుడి నుంచి అభిమన్యుడు ఈ మహాపురుషులు మహారథులు వీళ్లతో సరితూగడని అందరికీ అనిపించినప్పుడు కూడా మరి ఏం చేశారండి? ఆ అభిమన్యుడిని ఎలా చంపారు? మరి యుద్ధ నియమాలు ఎప్పుడో ఉల్లంఘింపబడ్డాయే, మరి దుర్యోధనుడి గురించి స్పెషల్గా యుద్ధ నియమాలు ఉంటాయా? పోనీ ఏదో ద్వంద్వం అన్నారు, బాగానే ఉంది. అక్కడ మనం మనం డిసైడ్ చేయొద్దు. పోనీ అక్కడ బలరాముడు ఉన్నారు, బలరాముడే అక్కడ యుద్ధ నియమం పాటించలేదు, గదా యుద్ధంకి ఉన్న రూల్స్ని పాటించలేదు అన్నారు కదా. మరి ఈ దుర్యోధనుడు ఎప్పుడైతే దెబ్బ తగిలి పడిపోయాడో ఇంకా తను యుద్ధం చేయలేడు అంటే ఇంకా అయిపోయింది, దుర్యోధనుడు చాప్టర్ క్లోజ్ అని ఎప్పుడైతే తెలుసుకున్న అది ఆ విదితం అవుతుందో అప్పుడు దేవతలు పుష్పవృష్టి కురిపించారు అని vyasa మహాభారతంలో ఉందండి. మరి ఇప్పుడు దేవతలకి ధర్మం ఎవరు చెప్తారు? అది ధర్మమా అధర్మమా అనేది దేవతలు కాదు నిర్ణయించాలి. మరి ఇంకొక విషయం కూడా నేను చెప్తానండి. ఇది కొంచెం తెచ్చిపెట్టుకున్నట్టుగానే చాలామందికి అనిపించవచ్చు, కానీ దుర్యోధనుడు draupadi దేవిని అవమాన అవమానించినప్పుడు ఏం చేశాడండి? తన తొడకాత చూపించింది. అప్పుడు భీముడు చేసిన ప్రతిజ్ఞ మీ అందరికీ గుర్తుంది కదా, దుర్యోధనుడి తొడలు విరక్కొడతాను అని చెప్పేసి అప్పుడు భీముడు ప్రతిజ్ఞ చేసున్నాడు. మరి ఈ యుద్ధంలో దీన్ని అనుకుందాం సపోర్ట్ చేసుకోవాలనుకుంటే భీముడు తన ప్రతిజ్ఞ చెల్లించుకుంటానికే దుర్యోధనుడి తొడల మీద కొట్టాడని అనుకోవచ్చా? ఈ ప్రశ్నకి ఉత్తర అంటే అది జవాబు మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. ఇక్కడ మీరు ఎవరు ఏం సమర్థించుకున్నా సమర్థించకపోయినా vyasa మహాభారతంలో దుర్యోధనుడిని పడగొట్టిన తర్వాత భీముడిని హర్షిస్తూ దేవతలు పూల వర్షం కురిపించారు అన్నది దేనికండి ప్రమాణం? ఇది ధర్మంగా జరిగిందా అధర్మంగా జరిగిందా అనేది పక్కన పెడితే జరిగింది ధర్మ రక్షణ కోసం అని కాదా మనం గుర్తించాల్సింది?
మనం సినిమాలు పట్ల మనకు అభిమానం ఉండొచ్చు, మన అభిమాన కళాకారులు అంటే అది యాక్టర్స్ నటించి ఉండొచ్చు, చాలా అద్భుతమైన యాక్టింగ్ చేసి ఉండొచ్చు. కానీ అవి ఏవి కూడా ఈ మన పురాణ ఇతిహాసాలని వక్రీకరించి చేస్తే అది ఎప్పటికీ కరెక్ట్ కాదు. అది ఇంకా ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది మన సొసైటీకి. ఎందుకంటే వీటి వల్ల రాంగ్ ఎగ్జాంపుల్ సెట్ చేసుకుంటాం. సొసైటీ ఎప్పుడైతే ఈ కళాకారులు బాధ్యతగా మెలగకుండా తెలిసి తెలిసి తప్పుడు పనులు చేస్తారో వాళ్ళనే ఆదర్శంగా చూస్తున్న ఈ సమాజం ఆ తప్పుడు పనుల్ని కూడా కరెక్ట్ అనే అనుకుంటుంది. మనం మన చుట్టూతా మన జీవితంలో చూస్తూ ఉన్నాం. చాలామంది మనం అభిమానించే నాయకులు, ప్రతి నాయకులు కావచ్చు, లేదా సినిమా హీరోలు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, ఎవరైనా మనం ఎవరినైతే చాలా గొప్పగా అభిమానిస్తామో సెలబ్రిటీస్ని, వాళ్ళ లైఫ్ని మనం మోకరీ చేద్దాం అనుకుంటాం. అంటే వాళ్ళలానే మనం కూడా బిహేవ్ చేయాలని అనుకుంటాం. ఇది జనసామాన్యం అంటే చాలామంది చేయాలనుకునేది చేసేది ఇదే. మరి అంత ఇంపాక్ట్ ఉన్న సెలబ్రిటీస్ బాధ్యతగా మెలగాలి, బాధ్యతగా సినిమా అంటే ముఖ్యంగా ఏవైతే సినిమాలు ఇతిహాసాల మీద పురాణాల మీద బేస్ అయి ఉన్నాయో వాటి కథల్ని కూలంకషంగా తెలుసుకుని అక్కడ వాళ్ళు మెలగాలి అనేది నా భావన, నా అభిప్రాయం. దీని మీద మీ అభిప్రాయం ఏంటి తెలియచేయగలరు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా నా ఈ ఛానల్ని, ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.